హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజైతే మీషో నుంచి పర్చేస్ చేసిన బ్యూటిఫుల్ Designer Gowns అనమాట. అసలు ఎంత బాగా వచ్చాయో తెలుసా? సో చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ అనేది తీసుకొచ్చాను. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోతాం. అన్నీ కూడా చాలా లేటెస్ట్గా వస్తున్న గౌన్స్ కలెక్షన్ అనమాట. అండ్ నేను వేర్ చేసిన అందమైన డ్రెస్ కూడా మీషో నుంచి పర్చేస్ చేసింది, చాలా బాగుంది. నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్తో సహా ఇవన్నీ మీషోలోవే. చాలా చక్కగా ఉన్నాయి కదా, అన్నీ కూడా చూపిస్తాను ఒకటొకటిగా. సో ఫస్ట్ నాకు చాలా బాగా నచ్చిన బ్యూటిఫుల్ గౌన్ అయితే ఇది. ఇప్పుడు మీషోలో హల్చల్ చేస్తుంది. చాలా లేటెస్ట్గా వస్తున్న ఫ్రాక్ అనమాట. చూడండి కలర్ కాంబినేషన్ అంతా ఎంత బాగుందో. అండ్ నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇట్లా వీ నెక్ టైప్ ప్యాటర్న్ ఇచ్చారు. స్లీవ్స్ చూస్తే ఇట్లా బుట్ట చేతులు లాగా ఇట్లాగా స్లీవ్స్ అనేది ఇక్కడ కింద వెలస్టిక్ ప్యాటర్న్తో ఇలాగ ఇచ్చారనమాట. అండ్ ఇంకా డ్రెస్ ఫ్రిల్స్ ప్యాటర్న్ ఇచ్చారు. డ్రెస్కి ఇక్కడ చూస్తే వెలాస్టిక్ ప్యాటర్న్, బ్యాక్ సైడ్ చూస్తే స్ట్రెచబుల్ ఉంది. అండ్ ఫ్రంట్ అంతా బటన్స్ ఇట్లాగా ఇక్కడ ఒక ప్యాటర్న్ పెట్టి బటన్స్ లాగా ఇలా స్టిచ్ చేశారనమాట. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మనకి ఒక సైడ్ ఒక కలర్, ఒక సైడ్ ఒక కలర్. ఇదంతా హాఫ్ వైట్ కలర్ వచ్చింది, ఇదంతా చక్కటి ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తే మనకి డిజైన్ అంతా ప్రింటెడ్ అనమాట. ఇదంతా పైన ప్రింట్, బట్ చాలా క్లాసీ లుక్ అండి, సూపర్గా ఉందన్నమాట. వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. బ్యాక్ నెక్ చూస్తే ఇట్లా హై నెక్ వచ్చింది. డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా ఎక్సలెంట్ వచ్చిందనమాట. అండ్ దీనికి వచ్చేసి ఇక్కడ బటన్ ప్యాటర్న్ చూడండి, ఇట్లా చక్కటి బటన్ ప్యాటర్న్ అనేది ఇచ్చారు. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా highly recommended, 100% highly recommended, must buy అండి, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ స్లీవ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వచ్చింది. చక్కటి స్లీవ్ ప్యాటర్న్ అండి, చాలా అంటే చాలా బాగుంది. అసలు నాకు బాగా నచ్చింది ఈ డ్రెస్. నేను వేసుకొని చూపిస్తాను, లుక్ వైజ్గా కూడా మీకు అర్థమైంది ఎలా ఉంది ఏంటి అనేది. కలర్ అయితే చాలా చక్కటి కలర్ కాంబినేషన్తో వచ్చింది. డ్రెస్ ప్యాటర్న్ కూడా బాగుంది అండ్ సూపర్గా వచ్చిందండి. మస్ట్ బై అనమాట. ఎవరికైనా కావాలంటే మీరు ఈ ఫ్రాక్ చాలా లేటెస్ట్గా వస్తుంది మీషోలో కాబట్టి వెంటనే బుక్ చేసి ఆర్డర్ చేసి రివ్యూ చేస్తున్నాను. సో మీకు నచ్చితే మీరు కూడా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి ఆఫర్లో వచ్చిందనమాట, రీజనబుల్ ప్రైజే ఉంది. ఇది మన ఫస్ట్ డిజైనర్ ఫ్రాక్. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లూ కలర్ చూపిస్తా. అసలు ఈ కలర్లో ఫ్రాక్స్ అసలు నేను చెయ్యనే లేదనమాట, చాలా కాలం అయిపోయింది. అండ్ చాలా రేర్గా దొరికింది ఇంత మంచి బ్లూ కలర్ అనమాట. బట్ ఇది వచ్చేసి మనకి మినీ స్కర్ట్ లాగా, అంటే కింద వచ్చేసి లెంత్ మాత్రం మనకి ఫుల్ లెంత్ రాదు, కొంచెం షార్ట్ లెంత్ వస్తుంది. కింద ప్యాంట్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదు ఇట్లాగే ఫ్రాక్లో వేసుకోవాలనుకునే వాళ్ళు ఇలా కూడా వేసుకోవచ్చు. నెక్ ప్యాటర్న్ చూడండి, మనకి ఇట్లా వీనెక్ టైప్ ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తే స్లీవ్స్కి ఇట్లా ఫ్రిల్స్ ప్యాటర్న్ చూడండి, చక్కటి ఫ్రిల్స్ ప్యాటర్న్. ఇక్కడ వచ్చేసి వెలస్టిక్ ప్యాటర్న్, ఫ్రిల్స్ కూడా వెలస్టిక్ ప్యాటర్న్ వచ్చింది. చాలా బాగుందండి. ఇది కూడా ఫ్రాక్ కూడా చాలా చక్కగా వచ్చింది అనమాట.
ఇక్కడ కూడా మనకి వేస్ట్ పార్ట్ దగ్గర కూడా ఫ్రిల్స్ వచ్చాయి. ఇక్కడ కూడా ఇలానే వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే చాలా చక్కగా వచ్చింది అనమాట. ఇక్కడ ఎలాస్టిక్ ప్యాటర్న్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చక్కగా ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా సూపర్, లెంత్ గేర్ అంతా కూడా బాగుంది. కాకపోతే ఒక్కటి ఏంటంటే ఫ్రాక్ మనకి మినీ స్కర్ట్ లాగా ఉంటుంది అనమాట, మరి అంత కిందకి రాదు. వేసుకుని చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే ఇలా వచ్చింది డ్రెస్ మొత్తం చూస్తే ఇది ఫ్రంట్ ఎలా అయితే ఈ లేస్ బోర్డర్ కంటిన్యూ చేశారు, బ్యాక్ సైడ్ కూడా ఇచ్చేసారనమాట. చక్కగా ఉందండి అనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా ఉంది కలర్ అయితే, చాలా ఫ్రెష్ కలర్. సో ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీ పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన సెకండ్ డ్రెస్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను కూడా చూడాలి మీతో పాటు అసలు ఏం ఆర్డర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇదే అనమాట. ఇది వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఓకే, ఈ ప్యాటర్న్ వచ్చేసి మనకు కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, చక్కగా ఇలా ఒక ఇమేజెస్ అన్నీ ఇలా వచ్చాయన్నమాట. మనకి మంచి వెస్ట్రన్ అవుట్ఫిట్ అండి ఇదైతే. నేను చెప్తాను, చూపిస్తాను ఒకసారి చూడండి. డిజైన్ అయితే మనకి ఇక్కడ బటన్ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. కంప్లీట్లీ లెటర్స్ ఇట్లాగా బ్లాక్ కలర్ ఇట్లా కంప్లీట్లీ లెటర్స్ ప్యాటర్న్తో డ్రెస్ అనేది ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అనేది ఎంత బాగుందో తెలుసా, చాలా భలే వచ్చింది అనమాట. అండ్ గేరు ఫ్రిల్స్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా ఇచ్చారు. మొత్తం చూడండి చూపిస్తాను. బ్యాక్ సైడ్ కూడా మనకి డిజైన్ అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే స్లీవ్స్. స్లీవ్స్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఇలా ఇచ్చారు కదా స్ట్రిప్, అండ్ ఇక్కడ ఒక బటన్ ఇచ్చారు, దీనికి ఇలా పెట్టేసుకోవడమే అనమాట. స్ట్రిప్ ఇలాగా మనకి జస్ట్ ఇలా పైన వచ్చేసి ఒక చిన్న స్ట్రిప్ అనేది వస్తుంది. ఇంకా ఫ్రాక్ ఇలా వచ్చింది, దాని పైకి ఓవర్ కోట్ లాగా ఇలా ఇచ్చారనమాట. భలే ఉంది. ఇది మనం వేసుకుంటే ఎట్లా ఉంటుంది అంటే స్కర్ట్ టాప్ లా ఉంటుంది. ఇది చూడండి, మీరు టూ మల్టీపర్పస్ కింద యూస్ చేసుకోవచ్చు. ఇది ఏదైనా జీన్స్ పైన టాప్ లా కింద కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. సో పైన వచ్చేసి మనకి ఇలాగా క్రాప్ టాప్ లాగా ఇలా ఇచ్చారనమాట. ఇది స్కర్ట్ లాగా వస్తుంది, దీనిపైన టాప్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సో చాలా డిఫరెంట్గా అనిపించింది నాకైతే ఈ ప్యాటర్న్. వేసుకుని చూద్దాము లుక్ వైజ్గా ఎలా ఉంది ఏంటనేది చెప్తాను. ఇది రయాన్ ఫ్యాబ్రిక్. నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇక్కడ ఇలా ఇచ్చారు, ఫ్రిల్స్ చిన్న చిన్న ఫ్రిల్స్తో ఇలా ఇచ్చారు. అండ్ స్లీవ్స్ కూడా ఇలా ఉంది. బాగుందండి, డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్. నచ్చితే ట్రై చేయండి ఎవరికైనా కావాలంటే. మొత్తం ఇదైతే చాలా చక్కగా వచ్చింది. దీనిపైన మనం డెనిమ్ జాకెట్ కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చితే మీరు అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇది మన నెక్స్ట్ డ్రెస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రాక్. ఇది కూడా బ్యూటిఫుల్ ఫుల్ గేర్ ఫ్రాక్ అనమాట. ఇది కూడా చూడండి, ఇన్స్టాగ్రామ్లో ఈ ఫ్రాక్ మోస్ట్ హల్చల్ చేస్తుంది. నెక్ ప్యాటర్న్ చూస్తే ఇట్లాగా రౌండ్ నెక్, ఇట్లా V neck type round neck pattern వచ్చింది. అండ్ స్లీవ్స్ వస్తే మనకి ఇట్లాగా ఇక్కడ ప్యాటర్న్ కూడా చూడొచ్చు. స్లీవ్కి ఇక్కడ లెంత్ ప్యాటర్న్ కూడా, కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి. అండ్ ఇంకా ఫ్రిల్స్ ప్యాటర్న్ చూస్తే ఇది ఓవరాల్గా మంచి కలర్ కాంబినేషన్ ఫుల్లీ ఫ్రిల్ ప్యాటర్న్తో వచ్చిందన్నమాట. చాలా బాగుంది ఇది కూడా. మన రెగ్యులర్ లైఫ్లో డైలీ వేర్ పర్పస్కి ఎక్కడికైనా ట్రెక్కింగ్ అలా వెళ్తున్నప్పుడు, ఏదైనా ఫోటోషూట్ చేయించుకున్నప్పుడు ఇలాంటి గౌన్స్ అయితే బాగుంటాయి, మంచి లుక్ అయితే ఇస్తా అనమాట. అండ్ ఈ కింద కూడా చూస్తే మనకి ఇక్కడ ఫ్రిల్ ప్యాటర్న్ ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ ఫ్రిల్స్ అంతా కూడా ఇలా వచ్చింది. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఇలా చక్కటి ఫ్రిల్స్ ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది చూసారా.
ఇలాగ చక్కటి ఫ్రిల్ ప్యాటర్న్తో వచ్చింది. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది అనమాట. మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది. వీనెక్ ప్యాటర్న్తో ఇలా వచ్చింది. స్లీవ్స్ చూస్తే మనకి ఇలాగ full length sleeves, stretchable pattern. And ఇంకా బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు, ఇలా హై నెక్ వచ్చింది అనమాట. డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది మంచి కలర్ కాంబినేషన్తో వచ్చిందండి డ్రెస్. బాగుంది. అంటే మనం రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేయచ్చు, వాషింగ్ మిషన్ వేసి వాష్ చేయొచ్చు. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈజీగా సింపుల్గా పైనుంచి కింద వరకు జస్ట్ సింపుల్గా ఫ్రాక్ క్యారీ చేసుకుని వెళ్ళిపోవచ్చు. అండ్ రైనీ సీజన్లో కూడా ఈజీగా డ్రై అయిపోతుందండి ఫ్రాక్, చాలా చక్కగా వచ్చింది. సో ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి, అది కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రాక్ చూపిస్తాను. ఇవన్నీ కొత్తగా కనిపించాయి నాకు మీషోలో, లేటెస్ట్గా వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇది కూడా మీరు చూడొచ్చండి. ఇది వచ్చేసి నెక్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు, వీ నెక్ టైప్ వచ్చి ఇక్కడ లేస్ బోర్డర్తో ఇలా స్టిచ్ చేశారు. మెహందీ గ్రీన్ కలర్, వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నేను ఈ మెహందీ గ్రీన్ సెలెక్ట్ చేసా. ఫుల్ గేర్, చాలా అంటే చాలా ఫుల్ గేర్తో వచ్చిందనమాట. ఇది కూడా అసలు చూడడానికి కూడా అవ్వట్లేదు. ఇక్కడ చూసినట్టయితే మనకి వెలాస్టిక్ ప్యాటర్న్, ఇట్లా స్ట్రెచబుల్ ప్యాటర్న్ చూసారా, చక్కగా స్ట్రెచబుల్ వెలాస్టిక్ ప్యాటర్న్తో వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇదిగోండి ఇక్కడ ఫ్రిల్ ప్యాటర్న్ చాలా బాగుంది, బ్యూటిఫుల్గా వచ్చింది. కలర్ కాంబినేషన్ అండ్ ఫుల్ లెంత్తో వచ్చింది అనమాట, చూస్తున్నారా. అండ్ ఇక బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది, high neck pattern back side. Dress మొత్తం చూస్తే ఓవరాల్ ఉంది, మంచి కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. 101% హైలీ రికమెండ్ చేస్తానండి. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ ఉంది డిజైన్ కూడా. అండ్ ఇక్కడ ఫ్రిల్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇక్కడ స్ట్రెచబుల్, ఓకేనా, చక్కగా స్ట్రెచబుల్ ప్యాటర్న్తో వచ్చింది. ఇది ఇంకొక డ్రెస్ అనమాట. దీనికి లైనింగ్ ఏమి ఇవ్వాల, లోపల దేనికి లైనింగ్ ఇవ్వాలి. యాక్చువల్గా ఇలాంటి ఫ్రాక్స్కి లైనింగ్ అవసరం లేదనమాట. మనం చక్కగా వేసేసుకోవచ్చు, వాష్ చేసేసి పెట్టేసుకోవచ్చు ఈజీగా. ఐరనింగ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, హ్యాపీగా యూస్ చేసేవచ్చు, ఓకేనా. ఇది మన నెక్స్ట్ డ్రెస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్తో ఇది కూడా ఆర్డర్ చేశాను, చూద్దాం ఎలా వచ్చింది ఏంటా అనేది. సో ఇది వచ్చేసి ఇలా ఉంది. ఇది కూడా ఒక స్కర్ట్ టాప్ లాగా అనిపిస్తుందండి, బట్ నాకు ఇదేం అంతగా నచ్చలేదు అనమాట. ఈ ప్యాటర్న్ ఏం అంతగా నచ్చలేదు, చాలా లో క్వాలిటీ లాగా అనిపించింది. ఇక్కడ పైన పట్టుకుంటే ఇదేం బాగాలేదు అసలు, ఇది తీసుకోవద్దండి, ఇది అసలు నచ్చలేదు నాకు, ప్యాటర్న్ నచ్చలేదు, ఫ్రాక్ కూడా అసలు డిజైన్ కూడా నచ్చలేదు. మెయిన్ ఈ పైన ఫ్యాబ్రిక్ అస్సలు నచ్చలేదు, చాలా తక్కువ క్వాలిటీలా ఉంది, వద్దండి వేస్ట్ అసలు. నేను ఇంకొక 2 ఆర్డర్ చేశాను, అవి అసలు షిప్ అవ్వనే అవ్వట్లేదు. ఆల్మోస్ట్ 15 డేస్ అయింది, షిప్ అవ్వట్లేదు అని చెప్పి నేనే క్యాన్సిల్ చేశాను. సో టోటల్ 7 డ్రెస్సెస్ అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు 8 డ్రెస్సెస్ అని చెప్పి తీసుకొచ్చి ఇప్పుడు 6 డ్రెస్సెస్ చూపించా. అందులో ఒకటి నాకు అస్సలు నచ్చలేదు, మిగిలినవన్నీ కూడా ఇప్పుడు నేను వేసుకుంటా, మీరు కూడా చూడండి లుక్ వైజ్గా నచ్చితే ట్రై చేయండి. అన్నిటికన్నా the best ఏది అక్క అంటే ఫస్ట్ చూపించిన డ్రెస్.
చాలా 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 బాగుంది. మీరు పెట్టే ప్రతి రూపీకి వర్త్ it. అది నచ్చితే అది పర్చేస్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇలాగ ఇయర్ రింగ్స్ ఎంత ముద్దుగా ఉన్నాయి కదా. నాకైతే ఎంత బాగా నచ్చింది తెలుసా. లైట్ వెయిట్ మీషోలో పర్చేస్ చేశాను. 130 20 రూపీస్ పడింది. ఈ వీడియో కూడా వస్తుంది మనకి. ఇప్పుడు ముందు పెట్టాను వెనుక పెట్టాను తెలియదు కానీ వీడియో కూడా పెడతాను ఖచ్చితంగా. ఇయర్ రింగ్స్ కలెక్షన్ చాలా బాగుందండి. చాలా చాలా అంటే చాలా సూపర్ నచ్చేసింది నాకు. అండ్ నాకు ఇలాంటివి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి అని కూడా అనిపిస్తుంది. డిజైన్ ఎంత బాగుందో తెలుసా అసలు, చాలా క్యూట్ డిజైన్ వచ్చింది. అండ్ ఈ డ్రెస్ కూడా మీషోలో పర్చేస్ చేస్తుంది. లింక్ అన్ని డిస్క్రిప్షన్ ఇస్తే ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ ఇదనమాట. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.